హలో యూట్యూబ్ మిత్రులారా, ఎలా ఉన్నారందరూ? ఈరోజైతే వీడియోలో బయోటిక్ వాళ్ళది papaya deep cleanse face wash గురించి అయితే నేను రివ్యూ ఇవ్వబోతున్నాను. దీన్ని నేను ఆల్మోస్ట్ వన్ మంత్ యూజ్ చేసిన తర్వాత నేను ఇస్తున్న రివ్యూ. ఇక్కడ ఏముందంటే for visibly glowing skin all skin type అని ఉంది. గ్లో అయితే ఉందా అంటే ఉందండి. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత గ్లో అయితే ఉంది. కానీ నిజంగా ఇది ఆల్ స్కిన్ టైప్కి పనిచేస్తుందా లేదా అన్నదే క్వశ్చన్ మార్క్. నాదైతే dry skin, combination skin, T zone అంటారు కదా అదన్నమాట. ఫోర్ హెడ్ అండ్ నోస్ దగ్గర నాకు ఆయిల్ స్కిన్ ఉంటుంది. రిమైనింగ్ చీక్స్ ఇవన్నీ నాకు డ్రై స్కిన్ ఉంటుంది. ఈ ఫేస్ వాష్ యూజ్ చేయడం వల్ల నాది ఇంకా ఫేస్ డ్రై అయిపోతుంది. టీజోన్ అనేది పక్కకు పెడితే చీక్స్ దగ్గర అయినా కానీ ఐస్ దగ్గర నాకు స్కిన్ చాలా డ్రై అయిపోతుంది. నేను మళ్ళీ మాయిశ్చరైజర్ యూజ్ చేయడం కానీ లేకపోతే ఇంకా ఏదైనా క్రీమ్స్ ఆ డ్రైనెస్ని తగ్గించడానికి, లిప్స్ మెయిన్ లిప్స్ చెంపలు అయితే చాలా డ్రై అయిపోతున్నాయి. నేను లిప్స్కి లిప్ బామ్ యూజ్ చేయాల్సి వస్తుంది. అండ్ చెంపలకైతే ఇంకేదన్నా మాయిశ్చరైజర్ వెంటనే నేను అప్లై చేయాల్సి వస్తుంది. అప్లై చేసేంత వరకు నాకు మనకి చలికాలం ఎలా ఉంటుంది స్కిన్ అనేది పగిలిపోయి అలా అయిపోతుంది అన్నమాట. యూజ్ చేసిన ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత నాకు చాలా డ్రై అయిపోతుంది. నేను మాయిశ్చరైజర్ రాయింది నేను అసలు ఉండలేకపోతున్నా, నాకు అంత డ్రైనెస్ అనిపిస్తుంది. సో పప్పయ్య స్కిన్కి చాలా మంచిది అంటారు కదా అని నేను తీసుకున్నాను, ఒకసారి వాడి చూద్దామని. ఇది ఇంకా అయిపోవడానికి వచ్చింది, మీకు చూస్తే తెలుస్తుంది. ఇందులో చాలా వరకు ఇంకొక మ్యాక్సిమం ఒక వన్ వీక్ వస్తుంది అనుకుంటా, అంతే, ఇంకా ఇంకా రాదు ఇది. నైంటీ నైన్ రూపీస్ అంటే ఇంకా ఆల్మోస్ట్ హండ్రెడ్ రూపీస్. ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నాను. పప్పయ్య ఫేస్కి మంచిది అని ఒకటి తీసుకున్నాను. ఫర్ ఆల్ స్కిన్ టైప్ అని ఉంది కదా అని ఒకటి తీసుకున్నాను. సెకండ్ రీజన్ గ్లోయింగ్ స్కిన్ కదా, లేడీస్ ఎవరైనా కానీ స్కిన్ గ్లో అంటే ఎవరైనా తీసుకుంటారు. దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత ఖర్చు అయినా పెడతారు, ఏమైనా చేస్తారు కదా. సో అదన్నమాట. సో థర్డ్ రీజన్ అది. బయోటిక్ వాళ్ళది చాలా ఆయుర్వేద ఉంటుంది, మంచిగా ఉంటాయని నేను విన్నాను. సో ఆ రీజన్ కూడా ఫోర్త్ ఆప్షన్ అన్నమాట. ఈ ఫోర్ రీజన్స్తో నేను తీసుకున్నాను. ఫిఫ్త్ రీజన్ రీజనబుల్గా వచ్చింది కాబట్టి నైంటీ నైన్ రూపీస్ అంటే ఫేస్ వాషెస్ అన్నీ మనకి అన్ అవే ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ ఆ రేంజ్లోనే నైంటీ నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి ఓకే రీజనబుల్ అనిపించింది అని తీసుకున్నాను.
ఆయిల్ స్కిన్ వాళ్ళకి ఎలా ఉంటుందో నేనైతే చెప్పలేను, ఎందుకంటే నేను అది నేను ఆ ఎక్స్పీరియన్స్ చేయలేదు. నాది డ్రై స్కిన్ కొంచెం కాంబినేషన్ ఉంటుంది కాబట్టి నేను నా స్కిన్ టైప్ వాళ్ళకి ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నా స్కిన్ టైప్ ఎవరైనా ఉంటే మాత్రం నేను వాళ్ళకైతే ఇది సజెస్ట్ చేయను. మీరు వేరే ఇంకేదైనా తీసుకోండి, నేనైతే అది చెప్తాను. ఎందుకంటే చాలా డ్రై అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ మాయిశ్చరైజర్ రాయంది అస్సలు ఉండట్లేదు. మాయిశ్చరైజర్ లేకపోతే స్కిన్ పగిలిపోతే మనము జెల్ పెడతాం కదా వాజ్లిన్, అది అది నెక్స్ట్ డేకి పెడితే కానీ సెట్ అవ్వట్లేదు. మళ్ళీ నెక్స్ట్ డే మనం లేవగానే ఫేస్ వాష్ చేసుకుంటాం కదా, మళ్ళీ స్టార్టింగ్ అదే పొజిషన్కి వస్తుంది నా ఫేస్. సో నేను ఇది ఫేస్ వాష్ చేయడం, మాయిశ్చరైజర్ రాయడం, లేదంటే జెల్ రాయడం, మళ్ళీ ఫేస్ వాష్ చేయడం, ఇదే పని అయిపోతుంది. సో నేనైతే ఇది అసలు సజెస్ట్ చేయను. కాంబినేషన్ స్కిన్ లేకపోతే డ్రై స్కిన్, ఈ టూ స్కిన్ టైప్ వాళ్ళకి ఇదైతే అసలు సూట్ అవ్వదు. ఇది చూసారు కదా, ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట ఈ ఫేస్ వాష్. ఇది చూస్తే మీకు తెలుస్తుంది లోపల మనకి క్లెన్జింగ్ కాబట్టి కొంచెం రఫ్ పార్టికల్స్ ఉంటాయి, వాటి వల్ల మనకి గ్లో వస్తుందన్నమాట. మనం మసాజ్ చేసుకుంటున్నప్పుడు మనకి దీనివల్లే గ్లో వస్తుంది స్కిన్, ఈ ఫేస్ వాష్ యూస్ చేయడం వల్ల. అదే దీనికి ఇది ఒక్కటి పాజిటివ్ అని చెప్పొచ్చు. సో రిమైనింగ్ అన్ని కాంబినేషన్ స్కిన్, డ్రై స్కిన్ వాళ్ళకైతే ఇది యూజ్ అవ్వదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Pavani Muchatlu. Thank you.